నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. Konda Surekha వ్యాఖ్యల తర్వాత తెలుగు సినిమా పరిశ్రమ అంతా స్పందించింది. ఒక్కొక్కరుగా బయటికి వస్తూ ఆ వ్యాఖ్యల్ని ఖండించారు, సంఘీభావాన్ని ప్రకటించారు. అయితే కాంగ్రెస్ పార్టీ సరికొత్తగా ఇంకొక ప్రశ్న వేస్తోంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్లు, మీటూ మూమెంట్లు వచ్చినప్పుడు ఇంత స్పందన ఎందుకు రాలేదు, ఇప్పుడు మాత్రమే మూకుమ్మడిగా ఎందుకు బయటికి వస్తున్నారు అనే మాట మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్, సినీ రచయిత త్రిపురనేని చిట్టి గారు. చిట్టి గారు నమస్కారం అండి.
నమస్తే.
సో ఒక సీరియస్ ప్రశ్న, ఒక ఇమ్మీడియట్గా స్పందించాల్సినటువంటి ఒక సమస్య తలెత్తింది. కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు, being a women, being a minister, తను ఇంకొకరి గురించి వ్యాఖ్యలు చేశారు, అందరూ ఖండించారు. చివరికి అన్యదా భావించకండి, బేషరతుగా నా మాటల్ని వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నాను అని తను ఆ మాట చెప్పేశారు. అక్కినేని ఫ్యామిలీ స్పందించింది. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, అందరూ ఎందుకు స్పందిస్తున్నారు, ఎందుకని ఇప్పుడు బయటకు వస్తున్నారు అనే మాట.
ఎందుకు వస్తున్నారు అని అంటే అమ్మా, మామూలు విమర్శలు వేరు, మామూలు కమెంట్లు వేరు. ఇది ఒక వ్యక్తిత్వాన్ని, ఒక పర్సనాలిటీని, ఒక హెరిడిటరీ ఉన్న ఒక ఫ్యామిలీ, ఒక బ్యాగ్, అంత అక్కినేని లాంటి ఫ్యామిలీ, అతన్ని ఒక పింపుతోటి పోల్చుట, అది అసలు ఆలోచనే ఒక నీచపు, నీచ నికృష్ట భ్రష్టపు ఆలోచన. ఒక ఆడదానిగా అలాంటి ఆ మాట రావటమే ఆ చిల్లర భాష, చిల్లర మాట, చిల్లరతనము. అలాంటి చిల్లర బతుకుల్లో ఉండే వాళ్ళకే అలాంటి మాటలు వస్తాయి. అలాంటి అనుభవాలు వాళ్ళ జీవితాల్లో అలాంటి అనుభవాలు ఉండబట్టే ఇలాంటి ఆలోచన, ఇలాంటి మాటలు వస్తాయి. అది ఖచ్చితంగా. అందుకని దీన్ని ఏమంటారంటే, దీన్ని ఆవిడ మాటలు ఆ వాచాలత్వం కాదు, మురుగునీటిలో పాకులాడే పురుగుల సవ్వడి ఉంటుంది, అది ఆ అమ్మాయి మాటల సవ్వడి. అది అసహ్యంగా మాట్లాడటం. తర్వాత దానికి ఏదో మీ దగ్గర లేదా మా దగ్గర, నువ్వు మాట్లాడిన దాంట్లో నువ్వు ఒక్కదానికి ఆధారం మాట్లాడు, విమర్శించు, నువ్వు పొలిటికల్గా విమర్శించు, నీకు దీటైన సమాధానం కేటీఆర్ చెప్తాడు. నువ్వు ఈ నిరాధారమైన ఇలాంటి బూతు మాటలు ఆయన ఎవరికి నేర్పాడమ్మా? ఆయన డ్రగ్స్ అలవాటు చేశాడట. ఎవరికి చెప్పారు? నువ్వు ఎవరు నీ దగ్గరకు చెప్పారా? నువ్వు చూసావా? నువ్వు ఆయన ఇంట్లోకి తొంగి చూసావా? కర్టెన్ చాటు నుంచి చూసావా? కిటికీలోంచి తొంగి చూసావా? లేకపోతే రహస్య కెమెరాలు పెట్టావా? ఇళ్లలో తొంగి చూడటం కూడా నీకు అలవాటు ఉందా? అలాంటి దౌర్భాగ్యపు లక్షణం కూడా ఉందా? ఏ ఆధారం ఉండి మాట్లాడుతున్నావు నువ్వు? ఏ ఆధారం ఉండి మాట్లాడుతున్నావు? వాళ్ళిద్దరూ విడిపోవటానికి కేటీఆర్ గారు ఎవరు చెప్పారు నీకు? చేతు చెప్పాడా నీకు? లేకపోతే సమంత చెప్పిందా నీకు? వాళ్ళిద్దరూ గౌరవంగా విడిపోయాం, మేము మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోయామని చెప్పారు. ఎవరి బతుకులు వాళ్ళు చూస్తారు. వాళ్ళ బతుకుల గురించి నువ్వే నీకు మాకు ఎవరికి ఏమీ చెప్పకుండా ఎందుకు విడిపోయారో చెప్పండి. నీకేం చెప్పాలి? నీకేమవసరం? నీకెందుకు? నువ్వెవరివి? నీకెవరు చెప్పాలి? ఎందుకు చెప్పు?
విడిపోవడానికి కారణాలని చెప్పలేదు కాబట్టి బోల్డని స్పెక్యులేషన్స్ వస్తున్నాయి అనే మాట.
ఎందుకు నువ్వెవరు అని, నువ్వెవరు అని నీకెందుకు చెప్పాలి? వాళ్ళు విడిపోవటానికి కల్లా వాళ్ళ పర్సనల్ లైఫ్ విడిపోతారు కలుసుకొని. నువ్వెవరు అని, నువ్వెవరు వాళ్ళ పర్సనల్ లైఫ్లో కాలు పెట్టి మా చెప్పలేదు అందుకని చెప్ప. నేను అడగనా? నీ కుటుంబ విషయాలు అనేక అడగనా? నేను అడిగితే మొహం ఎక్కడ పెట్టుకుంటావు? నీ కుటుంబ చరిత్ర మాకు తెలుసు, నీ కుటుంబాన్ని గురించి తెలుసు. మేము అడిగితే ఎక్కడ పెట్టుకుంటావు మొహాన్ని? భాష, నువ్వు మాట్లాడే భాష, మారిన భాష, నీ చెత్త వాగుడు, అనేక వీడియోలు ఉన్నాయి, అనేక ఉన్నాయి. కాకపోతే మీ నాన్నగారి మీద ఉన్న గౌరవం, మా నాన్నగారు మిమ్మల్ని గురించి చెప్పిన మాటలు గౌరవం, నిన్ను గురించి, సీతక్కన గురించి, గీతారెడ్డి గారి గురించి, మిమ్మల్ని గురించి మా నాన్నగారు అనేక సందర్భాల్లో ఆడ నాయకులు, ఆడ లీడర్స్ అన్నప్పుడు మన గురించి చెప్పిన గౌరవం కొద్దీ, ఆ గౌరవం కొద్దీ మాట్లాడట్లా. మాట్లాడితే నీకన్నా ఎక్కువ నిన్ను రోడ్డు మీద ఉన్నప్పుడు తల వంచు, తల ఎత్తడానికి కూడా వీల్లేని సిగ్గుపడేలా మాట్లాడగలవు. ఏం మాట్లాడతాను? ఎవరో హీరోయిన్లు అంట ఈయన దాడికి భరించలేక వృత్తి వదిలేసి పెళ్లి చేసుకున్నాడు.
తొందరగా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు.
పెళ్లి ఎవరు చెప్పి? ఏ హీరోయిన్ వచ్చింది నీ దగ్గర వాపోయింది? ఏ హీరోయిన్ ఓదార్చావు నువ్వు? ఏ హీరోయిన్ చెప్పింది? నీ దగ్గరికి మా హీరోయిన్లు రారు. మా సినిమా ఫీల్డ్కి మీకన్నా మీలాంటి క్యారెక్టర్లెస్ మనుషుల దగ్గరికి, మీలాంటి నీతి రీతి లేని మనుషులకి, ఏ ఎండకు ఆ గొడుగు పట్టే మీ మనుషులకి, ఎప్పటికైతే ఏ కండువా మారుస్తారో, ఏ జెండా పట్టుకుంటారో తెలియని మీలాంటి మనుషులకి దగ్గర మేము న్యాయం కోసం మా వాళ్ళు రారు. మాకు ఒక కమిటీ ఉంది, మాకు ఒక ఛాంబర్ ఉంది, మా వాళ్ళు ఏదైనా ఉంటే మా దగ్గరికి వస్తారు, మేము చూసుకుంటాం. మీలాంటి క్యారెక్టర్లెస్ మనుషుల దగ్గరికి మీరు క్యారెక్టర్లా? మీరు పొలిటికల్లో ఉండి మీరు బురుగుగుట్టలో పురుగులు. మీరు పొలిటికల్ మీ దగ్గరికి వచ్చి మేము వచ్చామా?
అయితే ఇక్కడ గతంలో మనకు
ఏ వచ్చింది చెప్పు ఒకసారి, ఒక్క సాక్ష్యం చెప్పనమ్మా. ఈ ఆవిడ చెప్పిన ఆరోపణలో ఒక్క సాక్ష్యం ఇదిగో నేను మంత్రిగా చెప్తాను, this is the authority, I have evidence. అందుకు ఈ ఎవిడెన్స్ ఒకటి చెప్తాను చెప్పండి. I will salute her and ఆవిడ తీసుకెళ్ళి ఆవిడ ముందే కేటీఆర్ నిలదీసి అడుగుతాను, ఏం కేటీఆర్ గారు మీ మీద ఎంతో గౌరవం ఉంది మా లాంటి వాళ్ళకి, ఏంటి ఇలా ఈ తప్పు చేశారు అడుగుతాను. ఒక్క ఛాలెంజ్ మీ మూలంగా ఛాలెంజ్ బస్తీ మీద వాళ్ళు ఒక్కటే సాక్ష్యం చెప్పమని. సాక్ష్యాలు ఆధారాలు లేకుండా అడ్డమగోలు మాటలు, అరాచక మాటలు, అసహ్య మాటలు, జిగుత్సాకరమైన మాటలు, బుద్ధి జ్ఞానం లేదు, కడుపు అన్నం తినే కడుపు గడ్డి తినే మాటలు మాట్లాడతారా? మాట్లాడి మళ్ళీ మీరే మీ అప్పుడు ఎందుకు మా రాలేదు, ఇప్పుడు ఎందుకు రాలేదు అడుగుతారు.
ఎగ్జాక్ట్లీ అప్పుడు ఎందుకు స్పందించలేదు అనే మాట, కాస్టింగ్ కౌచ్ మూమెంట్ అనేది వచ్చింది, మీటూ మూమెంట్ అనేది వచ్చింది. ఇవన్నీ వచ్చిన తర్వాత కాంప్రమైజ్లు, అడ్జస్ట్మెంట్లు అడుగుతున్నారని అందరూ వచ్చి అన్ని సమస్యలు చెప్తున్నట్టు తర్వాత ఈ మధ్య కాలంలో వినిపించినటువంటి రీసెంట్ కేసుల తర్వాత కూడా ఇంత యూనిటీ అనేది ఫిల్మ్ ఇండస్ట్రీలో కనిపించలేదు. ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చారు?
ఎప్పుడు ఉందమ్మా? ఎప్పుడు రాలే. ఇప్పుడు ఎవరైనా సౌత్ ఇండియన్ అమ్మాయిలు కంప్లైంట్లు ఎప్పుడైనా చెప్పేది వింటా ఉన్నామమ్మా. ఇది నార్త్ ఇండియన్ అమ్మాలు మన ఇండస్ట్రీకి ఎప్పుడు నార్త్ ఇండియన్ నుంచి వస్తారు. వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చి ఏదో ఏ స్టార్ అయిపోతాము అనుకుంటారు. స్టార్ అయిన వాళ్ళేమో ఇక్కడికి వచ్చి స్టార్ అయిన వాళ్ళు గౌరవంగానే మాట్లాడతారు. ఈ స్టార్ కాలేక ఫెయిల్యూర్ అవుతారు చూడండి. ఈ ఫెయిల్యూర్ నార్త్ ఇండియా నుంచి వస్తారు, ఇక్కడ వీళ్ళ నెత్తిని పెట్టేసుకుంటారు. వీళ్ళ స్టార్ కాలేకపోయాము కనుక దానికి ఇలాంటి ఏదో అపోహలు వేస్తారు. దేనికి సాక్ష్యాలు ఉండవు, దేనికి సాక్ష్యాలు. ఇప్పుడు అమ్మాయి త్రివిక్రమ్ మీద ఇచ్చింది, ఇప్పటికి కమిటీ అనేక సార్లు పిలిచింది ఆ అమ్మాయిని. మరి నువ్వేదో పేపర్ మీద ఇన్ఫర్మేషన్ రాసిస్తే we cannot take action కదా. You please come and tell us ఏమిటి, ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది చెప్పు, దాని మీద we will go ahead అంటే రాదు. 3 నెలలకు ఒకసారి ఇదో ట్విట్టర్లో అలా ఒకటి వేసేస్తుంది, మళ్ళీ మిస్సింగ్, హిట్ అండ్ రన్. ఈ మీరు నమ్మి మిమ్మల్ని నమ్మి మీరు రారు, కానీ మేము యాంటేసుకుని తిరగాల. రకుల్ ప్రీత్ సింగ్ అంటది ఈ అమ్మాయి, రకుల్ ప్రీత్ సింగ్ని కేటీఆర్ పిలిచాడట. రకుల్ ప్రీత్ సింగ్ అప్పుడు అమ్మాయి మీద డ్రగ్స్ ప్రాబ్లం వచ్చింది. వచ్చిన నువ్వు ఆయన ఒక president, party president, deputy chief మినిస్టర్గా ఉన్నాడు. ఒక ఎవరైనా సరే ఆ పదవిలో ఉన్న పొజిషన్లో ఉన్నారు కనుక తన కష్టాన్ని, తనకు వచ్చిన ప్రాబ్లమ్ని చెప్పుకుంటానికి వెళ్తారు. వెళితే బెడ్కి వెళ్ళిపోయినట్టే, మాట్లాడటకు వెళ్తే బెడ్లోకి వెళ్ళిపోయినట్టే. అమ్మ సురేఖ, నువ్వు రోజుకు ఒక అనేక మొగాళ్ళని కలుస్తూ ఉంటావమ్మా, అనేక మందిని ఛాంబర్లో ఒంటరిగా మొగాడు ఉన్నప్పుడు వెళ్ళి కలిసి వస్తావు అంటే నువ్వు వెళ్ళి పడుకుని వచ్చావని చెప్పనా నేను? చెప్పనా అన్నాను. ఆ రోజు ఇది ఎన్ కన్వెన్షన్ కూల్చకపోవటానికి కారణం ఈ అమ్మాయితోటి సమంత అని అన్నావు. నేను కౌంటర్ తిరిగి అడుగుతాను, ఇవాళ రేవంత్ రెడ్డి కూల్చింది ఎవరు పంపిస్తే, ఎవరు రాలేదని కూల్చాడు? నువ్వు ఎవరిని పంపించాలని ఏర్పాటు చేసావు? ఆయన రాలేదని కూల్చాడు, ఆ కోపంతో కూల్చాడా ఇవాళ రేవంత్ రెడ్డి? నువ్వు ఆ రోజు మాట్లాడి తిరిగి నిన్నే అడిగితే ఎక్కడ పెట్టుకుంటావు మొహం? నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వు అన్నావు కదా అమ్మాయి కోసం అని కూల్చేశాడట, అమ్మాయిని వదిలేశాడట అమ్మాయి కోసం అని కేటీఆర్. అమ్మాయి కోసం కేటీఆర్ వదిలేస్తే ఇప్పుడు అమ్మాయి రాలేదని నువ్వు కూల్చావా? ఇదేమాట నీకు వర్తిస్తుంది కదా. నోటికి ఏమొస్తే లాజిక్ ఏం మాట్లాడితే ఏమొస్తుంది, ఎదుటోళ్ళు ఎలా స్పందిస్తారు ఏమిటి? నీతి నిజాయితీ కావాలి, నీతి రీతి కావాలి. ఊరినే రాజకీయాల్లో ఉన్నాం కనుక, ఏదో పదవుల్లో కూర్చున్నాం కనుక నొట్టికొచ్చినా మాట్లాడితే సజావుగా ఉండదు, గౌరవంగా ఉండదు. ఆ అమ్మాయికి తన గౌరవాన్ని ఇప్పటికైనా సరే ఇది తన మీద, వాళ్ళ నాన్నగారి మీద ఉన్న గౌరవం ఇప్పటికైనా సురేఖకు చెప్తున్నా, నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని క్షమాపణ చెప్పి, ఏదో ఒక వంకరతనంగా ఏదో ఒక క్షమాపణ చెప్పేశాను అలా ఓవరాల్గా అలా ఒక తప్పు అయితే వాళ్ళు బాధపడితే, ఈ ఇఫ్లు బట్టలు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటాయి, if they hurt got hurt, ఆ ఇఫ్లు బట్టలు వద్దు, నిజాయితీగా చెప్పు, చెప్పు, క్షమాపణ ఒక సమంతకు చెప్తే సరిపోదమ్మా, నువ్వు కేటీఆర్కి చెప్పాలి. ఒక సమంతకి వాళ్ళకి చెప్తే కేటీఆర్కి చెప్పాలి. కేటీఆర్ నువ్వు రాజకీయంగా మాట్లాడేదానికి ఎవడు అడగడు. కేటీఆర్ నువ్వు ఏమైనా మాట్లాడు, నీ ఇష్టం, రాజకీయాలుగా దౌర్భాగ్యపు రాజకీయాలు కనుక ఎవరైనా ఏమైనా మాట్లాడు. నువ్వు పర్సనల్ అసాసినేషన్ చేసావు, క్యారెక్టర్ అసాసినేషన్ చేసావు, ఆ వ్యక్తి యొక్క పరువు ప్రతిష్టలు భంగం కలిగించావు, ఆధారాలు లేకుండా. నువ్వు ఆధారాలతోటి ఏదైనా చెప్పు, ఆధారాలు లేకుండా అర్ధరహితమైన ఆరోపణలతోటి కలిగించావు. దానికి బేషరతుగా సమాధానం చెప్పు. నీ పదవికి నిన్నెవరో పైన తోసేయకుండా, నిన్ను తీసేయాల్సిన పరిస్థితి రాకుండా, తొలగించాల్సిన అవసరం రాకుండా, నీకు బుద్ధి జ్ఞానం ఉంటే, మనిషివైతే మనిషిగా ఆలోచించు. నువ్వు నీ పదవికి స్వచ్ఛందంగా నువ్వు రాజీనామా చెయ్యి. అప్పుడు నీ గౌరవం మిగలబడుతుంది, నీ పార్టీ గౌరవం కూడా కాపాడబడుతుంది. నువ్వు స్వచ్ఛందంగా ఎవరో రేపు 10 మంది ఇది పెరుగుద్ది, నిన్ను వదిలిపెట్టదు, ఆడ సమాజం వదిలిపెట్టదు, ఏ ఆడపిల్ల వదిలిపెట్టదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆడపిల్లలు నిలదీస్తారు నిన్ను. ఎక్కడికి వెళ్ళినా సమాజం నిలదీస్తుంది, మీడియా నిలదీస్తుంది, ఎక్కడికి వెళ్ళినా ఈ ప్రశ్న నేను వెంటాడుతూనే ఉంటుంది. కనుక నువ్వు నిన్ను ప్రక్షాళన చేసుకో, నీ అంతట నువ్వు స్వచ్ఛందంగా నేను చేసిన తప్పుకి పదవి నుంచి విరమిస్తున్నాను అని చెప్పు. ప్రజల్లో ఒక మార్పు వస్తుంది. పోనీ పాపం మాట్లాడింది కానీ పదవి కూడా రాజీనామా చేసింది కదా, అప్పుడు మళ్ళీ నీ మీద కాస్త సానుభూతి, నీ మీద ఉన్న దుష్ట ఇది పోద్ది. ఆ చెయ్యి పార్టీకి కూడా మంచి. అదే గెంటించుకోబడతావు, కోర్టులో నిలబెట్టబడతావు, కోర్టులో పరువు పోగొట్టుకుంటావు. నీ అధినాయకుడు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ లాగా సారీ చెప్పను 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 సారీ చెప్పి 3 సార్లు చెప్పాడు, 3 సార్లు కోర్టుల దగ్గర 3 సార్లు చెప్పాడు. ఇలాంటి వాగుళ్ళు వాగే కనుక ఆయనలాగా నేను చెప్పను చెప్పాను కోర్టు దగ్గరికి వెళ్ళి భంగపడకపోక బుద్ధిగా ఇప్పుడే నువ్వు క్షమాపణ చెప్పేసుకుని పదవి నుంచి రిజైన్ చేయి. మళ్ళీ భగవంతుడు మళ్ళీ అవకాశం ఇస్తాడు నీకు మంచి జీవితం గడపడానికి.
యా చిట్టి గారు, ఇప్పుడు ఆర్జీవీతో పాటుగా మరికొంతమంది ప్రముఖులు, సమంత కాదు సారీ చెప్పాల్సింది, ఇప్పుడు entire Akkineni family, entire Akkineni legacy ఉంది అక్కడ. నాగార్జునకు చెప్పాలి, నాగచైతన్యకు చెప్పాలి, వాళ్ళని కదా అంత క్రూరంగా చిత్రీకరించింది అనే ఒక మాట.
ఆర్జీవి ఏంటంటే, ఆర్జీవి ఏదో తను చెప్పాలి, అందరూ స్పందిస్తున్నారు, నేను స్పందించకపోతే బాగోదు కనుక స్పందించినట్టు అటు ఇటు కాకుండా చెప్పాడు. అటు ఇటు కాకుండా వాళ్ళకి సారీ చెప్పాలన్నాడు. మరి ఈ అమ్మాయికి అవసరం లేదంటాడేంటి? ఈ అమ్మాయి బాధితురాలు కాదు, ఈ అమ్మాయి తప్పు మాటలు కాదు, ఈ అమ్మాయిని వాడబోయారు అది అంటే అసలు అమ్మాయిని ఒక వస్తువు కింద మాట్లాడిన మాటలు కావు. అది అమ్మాయికి ఇలా తప్పుగా నిన్ను ఒక వస్తువు కింద మాట్లాడి వాడుకోబోయారు, అది చేయబోయారు, అందుకనే ఈయన మాట్లాడే తప్పమ్మా, నిన్ను నేను ఈ ఆర్గ్యుమెంట్లోకి నేను ఆ పని వాళ్ళ మీద నిందలేసేటప్పుడు వాళ్ళని క్రిటిసైజ్ చేయడానికి నీ పేరు వాడుకుని నేను వాడుకుని తప్పు చేశాను అని ఆ అమ్మాయికి చెప్పాలి కదా. ఆ అమ్మాయి ఆడ జీవితం. మొగాడు పింప్ అన్నాడు కనుక మొగాడు వ్యక్తిత్వం దెబ్బతింది అనేది మాట. ఆడపిల్లకి అది కాదు కదమ్మా. అసలు ఎక్కడికి వెళ్ళిపోయి జనాల్లో ఎక్కడికి పోయి ఏమో సమంత అలాంటిదేనేమో, సమంతను అలాగే తిరుగుద్దేమో, అలాగే తిప్పుతారేమో అనుకునే అనే మా మాటలు వచ్చేసి నీ సందేహం జనాల్లో. ట్విట్టర్లో వస్తుంది సమంత అలాంటిదే, ఎవడో వీడు చూసినట్టు. అంటే ఒక హీరోయిన్ అంటే పడక గదులుకి తిరిగేదా హీరోయిన్? హీరోయిన్ అందుకే హీరోయిన్ అలా రారమ్మా, అలా కారు హీరోయిన్, అలా కారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళు ఎన్నో కష్టపడితే ఎంతో టాలెంట్ చూపించుకుంటే అలనాటి సావిత్రి కాడి నుంచి, అలనాటి భానుమతి కాడి నుంచి, అలాంటి వాణిశ్రీ కాడి నుంచి చేసి ఎంతోమంది ఉన్నారమ్మా. వీళ్ళందరూ పడుకుని వచ్చే. నేను సౌందర్యని ఇంట్రడ్యూస్ చేశా. సౌందర్య బెడ్ మీద పడుకుని హీరోయిన్ అయిందా? నా బిడ్డలాగా తిరిగింది. సో అలాగే చూసుకున్నాం, ఇండస్ట్రీ మొత్తం అలాగే చూసుకున్నారు. అమ్మాయి అలాగే బెడ్ మీద పడుకుని హీరోయిన్ అయిందా? హీరోయిన్లు అలా బెడ్ మీద పడుకునే వాళ్ళు హీరోయిన్లు ఎవరు? అలా అవకాశాలు. నేను హీరోయిన్ సెలెక్ట్ చేయాలంటే నా బెడ్ మీదకి వస్తుందా అని ఆలోచించనమ్మా. నేనే కదా ఏ డైరెక్టర్ నా బెడ్ మీదకి వస్తాయి అమ్మాయి అని ఆలోచించను. నా ఇమాజినేషన్కి నేను ఊహించుకున్న నా పాత్రకి సూటబుల్ అవుద్దా, ఈ ఫేసు ఈ స్ట్రక్చర్ సూటబుల్ అవుద్దా, అది ఆలోచిస్తారమ్మా ఒక డైరెక్టర్ అనేవాడు. అది ఆలోచిస్తాడమ్మా ఒక ప్రొడ్యూసర్ అనేవాడు. అది ఆలోచిస్తాడమ్మా ఒక హీరోని నా పక్కన అమ్మాయి ఎలా ఉంటుంది, అంతేకాని నా బెడ్కు వస్తుందా అవన్నీ అంటే లేదా అనద్దు మీరు. అంటే లేదా అసలు లేదంటారా?
యా, సో ఉన్న ఆయన కంప్లైంట్లు ఇవన్నీ వచ్చాయి కదా అని.
నో, ఉంటుంది, ఉంటాయి.
సో హై లెవెల్ కమిటీలు అన్నారు.
ఎప్పుడుంటాయి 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 అంటే అమ్మా, ట్రావెల్ చేస్తున్నప్పుడు మగ ఆడ ఒకళ్ళకు ఒకళ్ళు ఇష్టపడ్డప్పుడు జరుగుతాయి. అది ఎక్కడైనా జరుగుతాయి, ఎప్పుడైనా జరుగుతాయి. దానికి కెరియర్కి సంబంధం లేదు, దానికి అవకాశానికి సంబంధం లేదు. అవకాశానికి బెడ్ మీద పడుకుంటే అవకాశం ఇస్తామా అనేది ఒక పిచ్చి మాట, పిచ్చి రూమర్, అది తప్పు. ఎక్కడో ఈ జూనియర్ ఆర్టిస్టులు, కంపెనీ ఆర్టిస్టులు, ఈ కో డైరెక్టర్లు, ఈ కోఆర్డినేటర్లు ఉంటారమ్మా. వాళ్ళ లెవెల్లో అవి జరుగుతూ ఉంటాయి. వాళ్ళ లెవెల్లో మామూలుగా ఏదో మాట్లాడతారు, వీళ్ళు దానికి ఇష్టపడేవాళ్ళు, అవి జరుగుతూ ఉంటాయి తప్పితే దానికి ఈ పొజిషన్స్కి డిమాండ్ అండ్ కమాండ్ దేనికి లింక్ లేదు.
అయితే చిట్టి గారు, ఇప్పుడు గతంలో వచ్చినటువంటి ఇలాంటి కేసులు, కంప్లైంట్లు వీటన్నిటి తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ కొండా సురేఖ వ్యాఖ్యల నేపథ్యంలో వాటన్నిటిని తవ్వి తీసి బయటికి తీసుకొస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది.
లింక్
అట్ the same time ఆ కేసులు వచ్చినప్పుడు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలు కావచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందినటువంటి ఈ ఫ్యామిలీస్ చెందిన వాళ్ళు, వీళ్ళందరూ ఇలాగే స్పందిస్తారా? ఇంత యూనిటీ చూపించి బాధితుల పక్షాన నిలబడతారా అనేది?
ఖచ్చితంగా బాధితుల పక్షాలు అంటే ఇప్పుడు రాజకీయ సంబంధం లేకపోతే మా సినిమా వాళ్ళు, సినిమా వరకు వాళ్ళని రాజకీయ ప్రమేయం ఎక్కువ అవుతుంది ఇక్కడ పెద్దానికి. రాజకీయ ప్రమేయం లేనంతకాలం మాకు ఇన్ని సంవత్సరాలు అనేక సమస్యలు వచ్చింది, సమస్యలు తీర్చుకుంటూ వెళ్ళాం. ఇండస్ట్రీ 70 ఏళ్ళ ప్రయాణం చేసింది. అనేక మంచి జరిగినాయి, చెడు జరిగినాయి, ఇవన్నీ సార్లు కూడా. ఈ రాజకీయ ప్రమేయం వచ్చినాక ఈ దౌర్భాగ్యం. రాజకీయ ప్రమేయం వచ్చినాక ఈ రాజకీయ పార్టీలకి అసలు ఆ హక్కే లేదు. పర్టికులర్ కాంగ్రెస్ DNA అసలు ఈ మాటలాడికే నైతిక హక్కు లేదు. వీళ్ళ జీవితాలు ఏంటి, వీళ్ళ పార్టీ రాజకీయాలు ఏంటి, వీళ్ళ చరిత్రలు చెప్పుకుంటే ఒక పేకేటి శివరాం ఏంటి, ఒక కొత్త కొత్త రఘురామయ్య ఏంటి, వాళ్ళు ఏమిటి పార్టీకి చేసిన సేవలు ఏంటి, చరిత్ర తెలుసుకుంటే ఒక్కసారి వీళ్ళ కళ్ళు మూసుకుని ఏదో మాట్లాడితే కాదు, చరిత్ర తెలుసుకోండి మీ పార్టీ ఏంటని. మీ పార్టీ ఢిల్లీలో గెస్ట్ హౌస్లో ఏమి జరిగాయి గతంలో, కొత్త రఘురామయ్య ఏం చేసేవాడు, పోకేటి శివరాం ఏం చేసేవాడు, మీకేమి సదుపాయాలు, వీళ్ళు ఏంటి కాంగ్రెస్కు చేసే సర్వీసులు ఏంటి వాళ్ళిద్దరూ, మీరు మీ గెస్ట్ హౌసులు ఏమి నిండేయి, అది కదా మీ కల్చర్, అది కదా మీ డిఎన్ఏ, మీ కాంగ్రెస్ కల్చర్ అది కదా, ఉమెన్ అండ్ వైనే కదా మీ కల్చరు. మీరు మాట్లాడతారా? మీకు అసలు ఇంకొకటి గురించి ఇంకో రంగం గురించి మాట్లాడే అర్హత, నైతిక హక్కు ఉందా కాంగ్రెస్ వాళ్ళకి? చిల్లర మనుషులు మీరు, మీరు చిల్లర అలవాట్లు మీరు చిల్లర డోసేజ్ ఉన్నవాళ్ళు. మీకు ఏ హక్కు ఉంది అసలు కాంగ్రెస్ వాళ్ళకి? కాంగ్రెస్ వాళ్ళకి మీ బతుకే అది, మీ పార్టీ పునాది అది. మీ నెహ్రూ ఎలాంటోడు
ఇప్పుడు చిట్టి గారు, ఈ వ్యాఖ్యలు వచ్చిన తర్వాత అమల అక్కినేని రాహుల్ గాంధీని ట్యాగ్ చేస్తూ మీరు చర్యలు తీసుకోండి, అసలు ఏం జరుగుతోందో మీకు తెలుస్తోందా అనేది తను వ్యాఖ్యానించారు. అక్కడ కంప్లైంట్ చేశారు. దాని మీద కాంగ్రెస్ పెద్దలు కూడా స్పందించారు. At the same time film ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఇంతమంది రెస్పాండ్ అవుతున్నారు. ఒక బీసీ మహిళ నా వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నానని చెప్పిన తర్వాత ఇంత అటాక్ చేయడం అవసరమా అనే మాటలు, ఈ రెండింటిని ఎలా చూస్తారు?
అనుకోలేదు, అనలేదు. మీరు అనవసరంగా ఫుల్ సర్టిఫికేట్ ఇస్తున్నారమ్మా, అమ్మాయి ఫుల్గా తీసుకోవాలా, సగమే తీసుకుంది, సగమే క్షమాపణ చెప్పలా, ప్లస్ నా మాటలు వెనక్కి తీసుకుంటాం కూడా సగమే.
అవును, క్షమాపణలు చెప్పలేదు, అన్యదా భావించకండి.
పూర్తిగా ఒక మాట అనేసేసి దేంట్లో అక్క మొగుడు మాత్రం నేను క్షమాపణ చెప్తాను, బావ అనే దాన్ని చెప్పనంటే కాదు కదా. నువ్వు చెప్పిన వాక్యం ఒక ఫ్రేజ్లో చెప్పావు మొత్తం, ఆ మొత్తాన్ని వెనక్కి తీసుకుంటున్నానంటే అది క్షమాపణ. అది నీ నువ్వు అర్థం చేసుకుని బుద్ధి తెచ్చుకున్నావని అర్థం. దాంట్లో ఒక వాక్యం అంటాను, ఒక వాక్యము కాదు అంటానంటే అది కాదు. You are playing still, you don't realize what you have done, you don't realize what sin you have done, what idiotic thing you have done, what rotten you spoke, you didn't realize. So అదే అందుకని తప్పదు కోర్టుకి వాళ్ళు వెళ్ళి ఆయన ఆల్రెడీ నాగార్జున వేశాడు. ఎందుకు వేశాడు? నువ్వు క్షమాపణ పరిపూర్ణంగా చెప్పుంటే ఆయన వేయడు. నాగార్జున అసలు ఎప్పుడూ పట్టించుకోడు. నాగార్జున ఈ రాజకీయ కమెంట్లను ఎప్పుడు కూడా ఆయన పట్టించుకోడు. ఆయన బీజేపీకి తిరిగినప్పుడు కూడా, బీజేపీలో మోడీ గారితో వాళ్ళతో బాగా చనువుగా తిరిగినప్పుడు కూడా రాజకీయ కమెంట్లు వచ్చినప్పుడు ఆయన మాట్లాడు, రాజకీయ వాళ్ళు ఏదో మాట్లాడతారు మనకెందుకు, let us not Waste our time on reacting అని అంటాడు. ఇవాళ ఎందుకు రియాక్ట్ అయ్యాడంటే అందరూ ఇంత డైరెక్ట్గా పింపు ఒక హీనమైన పోలిక పోల్చినప్పుడు మనం రియాక్ట్ అవ్వకపోతే ఎట్లా? అది వేరేగా అయితే దీన్ని కూడా హే అనేవాడు. ఈ మాట అన్నప్పుడు తను కూడా తప్పు, ఈ మాట అన్నప్పుడు కూడా మనం మాట్లాడకపోతే, వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వకపోతే it's not correct కాదని రివర్స్ అయ్యాడు. ఇప్పుడు వేసాడు, ఆల్రెడీ కేసు కంప్లైంట్ వేసాడు. ఇప్పుడు రేపు కేటీఆర్ కూడా టైం ఇచ్చాడు, ఇవాళతో టైం అయిపోద్ది, రేపు కేటీఆర్ వేస్తాడు. ఇద్దరు వేసిన దాకా అప్పుడు నువ్వు క్షమాపణలు చెప్పు, వెనక్కి తీసుకుంటా అంటే ప్రయోజనం లేదు. నువ్వు కోర్టు బోన్లో నిలబడాల్సి వస్తుంది. నీ బతుకు బతికి ఇంత బతుకు బతికి నువ్వు ఒక మినిస్టర్గా రిజైన్ చేసి కోర్టులో నిలబడాల్సి వస్తుంది, లేదా కోర్టులో శిక్ష పడినా రిజైన్ చేయాల్సి వస్తుంది. అందుకని నేను ఇవన్నీ ఈ ఉపద్రవాల్ని, ఈ అవమానాల్ని, ఈ అసహ్యకరమైన సన్నివేశాలను ఫేస్ చేయకుండా ఉండాలంటే స్వచ్ఛందంగా రిజైన్ చేయి. స్వచ్ఛందంగా రిజైన్ చేసి, if not my intentional, నేను ఇంటెన్షనల్గా అనలేదు, బై మిస్టేక్ నోరు జారిందనో, లేదా అనుకోకుండా అనేసాను, ఆవేశం ఏదో తొందరపడి మాట్లాడేశాను, I take back the total scenario of that అని అన్నావు అనుకో, ఎస్ మేము చెప్తాం వెనక్కి తీసుకోమని, మలాంటి చెప్తాం, ఎందుకు అయిపోయింది కదా ఈ అమ్మాయి వన్స్ ఫర్ ఆల్ అన్నీ వెనక్కి తీసుకున్నా ఇక మనం ఇంకా ఆడపిల్లని వదిలేయండి అని అంటాం. కానీ నువ్వు అంటలేదు. ఇప్పటికీ పొగరుగా మాట్లాడిన తప్పు కాదనంటే మాట్లాడుతాను. నీ పార్టీ వాళ్ళు జగ్గారెడ్డి ఆవేశంలో మాట్లాడిందండి, బాధతో మాట్లాడింది, బాధేస్తే ఇలా మాట్లాడేస్తారా? నాకు బాధేసింది. కేసీఆర్ గారిని, అంత వయసు ఉన్న కేసీఆర్ గారిని రాజీవ్ గాంధీ విగ్రహ స్థాపనలో ఈ రేవంత్ రెడ్డి ఆయన ఆ సన్నాసి తన ఈ స్టాచ్యూ పెట్టుకుంటానికి చోటు ఖాళీ పెట్టాడు, అక్కడ రాజీవ్ గాంధీని పెట్టారు అంటాడు. ఆ సన్నాసి ఎవరినున్నాడు? కేసీఆర్ని. కేసీఆర్ వయసు ఎంత, కేసీఆర్ ఎక్స్పీరియన్స్ ఎంత, కేసీఆర్ ముందు నువ్వెంత తంతే గారెల బుట్టలో పడ్డట్టు వాళ్ళు వచ్చి సీఎం అయి కూర్చున్నావు. కేసీఆర్ని ఆడు సన్నాసి అంటావా? నాకు బాధేసింది, నాకు బాధేసింది. ఆ బాధతో నేను తిట్టనా అని మిమ్మల్ని, నోటికొచ్చిన మాట నేను తిట్టనా అని, నువ్వు బ్రోకర్ గడివి అని తిట్టనా, నువ్వు ఢిల్లీ వెళ్ళి కాళ్ళు పిసుకుతావని చెప్పనా, వాళ్ళ కాళ్ళు పిసికితే నువ్వు సీఎం అయ్యావని చెప్పనా అననా? నాకు కోపం వచ్చి అంటున్నా అననా? కానీ అనం. ఎందుకనంటే మాకు కాస్త కల్చర్ ఉంది, మీకు కాస్త సంస్కారం ఉంది. ఈ మాట అనగలిగి కూడా అనట్లా. మిమ్మల్ని ఎందుకనలేము? పిచ్చి ఆయన అంటాడు కాంగ్రెస్ అంటే వాళ్ళు ఇప్పటికీ సమర్థిస్తున్నారు.
అదే కదా, ఇప్పుడు బీసీ మహిళ మీద ఇంత అటాక్ చేయాల్సిన అవసరం లేదు అనే మాట కూడా.
అది ఇప్పుడు బీసీ మహిళ తీసుకొచ్చారు అంటే బీసీ మహిళకి రైట్ ఉందా? బీసీ మహిళ అంటే ఒక హక్క. నువ్వేమైనా మాట్లాడు, ఎవరు పరువు అయినా తీసేటట్టు మాట్లాడు, అబద్ధాలు ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చిన ఆరోపణలు చేయి అని బీసీ మహిళ అనగానే ఒక రైట్ హక్కు ఏమైనా ఉందా? హక్కు ఏమైనా ఉందా అని ఏంటి మా కులాలు తీసుకొచ్చి మతాలు తీసుకొచ్చి మత రాజకీయాలు తప్పితే కులాలు తీసుకొచ్చి చేయండి తప్పితే ఒక అమ్మాయి అనరాని మాటలు, ఆధారాలు లేని అబద్ధాలు ఆరోపణలు చేసింది. అది తప్పు. తప్పు అన్నాక బీసీ మహిళ, ఏసీ మహిళ, ఇంకో మహిళ అనవసరం. ఎందుకు కులాలు తీసుకొస్తారు ఇక్కడ? తప్పు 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 అన్నప్పుడు అంటే అమ్మాయి బీసీ మహిళకి రైట్ ఉందా? ఆ తప్పు మాట్లాడచ్చా? అదేమన్నా చట్టంలో ఉందా? ఏం మాట్లాడారు పిచ్చి మాటలు. తప్పు చెప్పింది తప్పు, ఇప్పటికైనా అంగీకరించండి. పేదల ఇళ్ళు కూర్చారు. ఆ పేదల ఇళ్ళు మామూలు ఇళ్ళు కాదు రేవంత్ రెడ్డి. వాళ్ళు రాత్రి అనగా పగలనక ఎండనక వాననక కూలి అంటూ కూలి నాలి చేసుకుంటూ రూపాయి రూపాయి మిగుల్చుకుని, రూపాయి రూపాయి మిగుల్చుకుని వాళ్ళు చెమటని రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించుకుని డబ్బుతోటి కట్టుకున్న ఇల్లు అయ్యి వాళ్ళు ఎందుకు కట్టుకున్నారు? మీ గవర్నమెంట్ ఇచ్చిన 20 ఏళ్ల క్రితం మీ గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్లు, ఆ పర్మిషన్లు నమ్మి మీ గవర్నమెంట్ ఇచ్చింది పర్మిషన్, వాటర్ మీరే ఇచ్చారు, డ్రైనేజ్ పర్మిషన్ మీరే ఇచ్చారు, ఎలక్ట్రిసిటీ మీరే 20 ఏళ్ల క్రితం మీ ప్రభుత్వాలే ఇచ్చింది నమ్మి కట్టుకున్నారు. కష్ట జీవితపు ఆ కళ, ఆ కష్టపడి కష్టపడి ఒక పూట తిని ఒక పూట తినకుండా రూపాయి రూపాయి పేర్చి వాళ్ళ రక్తం మాంసాలతోటి అడుసు ఇటుకలుగా కట్టుకున్న ఇల్లు, దాన్ని కూలుస్తావా? కూలుస్తావా? నీ పొంగులేటిదేమో సమయం ఇస్తావా? నీ ఓవైసీ దగ్గరికి వెళ్ళటానికి కాళ్ళు వణుకుతాయా? ఇక్కడేమో పేదలను కూల్చేస్తావా? పిల్లాడు నా స్కూల్ పుస్తకాలు తీసుకుంటా కూడా వదలవా? కూల్చేస్తావా? ఒక్కటి తెలుసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం, పేదల శోకం ఘోర శాపం, ఆరిపోవని అగ్నికణం. వాళ్ళ కళ్ళమట కారే ప్రతి చుక్క వాళ్ళ రక్తపు చుక్కలై అవి మండి మిమ్మల్ని మండి దహిస్తాయి. మీరు ఆ తప్పు వల్ల మీ పునాది, మీ పతనానికి పునాది వేసుకున్నారు, మీ పతనానికి పునాది తొలిమెట్టేసుకున్నారు రేవంత్ రెడ్డి కాంగ్రెస్. మీరు పేదల పాలిట శాపాలుగా మారారు. అందుకనే నా పేదల్ని అంతగా హింసిస్తున్నారు.